వరంగల్ మామునూరు ఎయిర్పోర్టు భూ సర్వేను అడ్డుకున్న భూమి యజమానులు. రోడ్డెక్కిన నక్కలపల్లి, గుంటూరుపల్లి, నల్లకుంటగా డీపెల్లి ఎయిర్పోర్టుకి భూమి కోల్పోతున్న రైతులు. తమ ఊరికి వచ్చే రోడ్డుకి ప్రత్యామ్నాయ రోడ్డు కావాలని కోరుకుంటున్న గుంటూరుపల్లి, గాడేపల్లి రైతులు. రైతులకు మార్కెట్ ధరకి తగ్గినట్టుగా పరిహారం ఇస్తే భూములు ఇస్తామంటున్న రైతులు. 200 మంది రైతుల ఆందోళన. జై జవాన్ జై కిసాన్ అని నినాదాలు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీగా మోహరించిన పోలీసులు. ధర్నాకు అనుమతి లేదు అని రైతులతో వారిస్తున్న పోలీసులు. ఆర్డీఓ సత్యపాల్ రెడ్డి, ఎంఆర్ఓ నాగేశ్వరరావులను అడ్డుకున్న రైతులు. మంత్రి కొండ సురేఖది ఒక మాట, స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిది ఒక మాట. మంత్రి కొండ సురేఖ ఏమో భూమికి భూమి అంటుంది, రేవూరి ప్రకాష్ రెడ్డి ఏమో భూమికి భూమి ఇవ్వమని అంటున్నాడు. వీళ్ళిద్దరే సరిగ్గా లేరు, వీళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, ఇప్పటి వరకు మా దగ్గరికి వచ్చి హామీ ఇవ్వలేదు. ఎకరానికి 5 కోట్ల మా గ్రామానికి హైవే వేస్తేనే భూములు ఇస్తామని భూ సర్వేను అడ్డుకున్న భూమి యజమానులు.
అటు బాండమ్మ కొంచెం వెనక అటు జరగండి.
సార్, ఒకటే అడుగుతున్నాము, మా ప్రధాన డిమాండ్ కలెక్టర్ గారిని గ్రామ సభ నిర్వహించమనండి. మా ప్రజల డిమాండ్స్ ఏంటి అని తీసుకోమనండి. ఇప్పటి వరకు మా గ్రామ సభ పెట్టలేదు.
మేము
పెట్టండి, గ్రామ సభ పెట్టి మా డిమాండ్స్ తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి.
మీ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు చెప్పింది అడుగుతున్నాం. కొత్త ఏమైనా కొంచెం మేము మా డిమాండ్ కొత్తగా ఉన్నాయి సార్. మంత్రి గారు చెప్పిందని మేము.
4-5 కోట్లు నడుస్తుందండి. అది ఎగ్జాక్ట్గా 4-5 కోట్లు ఇవ్వాలి.
ప్రసాబా బేస్ వాయిస్ బేస్ బాగా
అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
ప్రసాబా ఇక్కడ మాట్లాడుదురా.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది, అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు వేయలేదని అంటాడు.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా, మొన్న ఎంపీ గారు మాట్లాడింది, కోటి రూపాయలకి ఎకరం లెక్క బిడ్డలు అంటే
ఆగండి ఆగండి ఆగండి.
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర.
కమర్షియల్ బిడ్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
మంత్రి గారు మాట్లాడినారు, కలెక్టర్ గారు మాట్లాడినారు, కొండా సురేఖ గారు.
ఏం మంత్రి గారు ఎంత అంటారు?
బయట రేట్ ఎంత రేటు ఉంటే అది వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువ గలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె.
ల్యాండ్కి ల్యాండ్ మార్కెట్ బజార్ రేట్ ఏ రేట్ ఉందో.
మీకేం కావాలని కోరుకుంటారు?
మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి 5 కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మా ఊరు నుంచి 175 ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇగో అన్న ఎంపీ గారు ఇచ్చిన వీడియో ఉంది కదా ఆ రోజు మనకి.
అదొకటి చూడండి. మరి నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.